50 సంవత్సరాల నుంచి ఉందండి ఆ ఇల్లు. సో ఫైనల్ గా ఈ రోజు అయితే దాన్ని కూల్ చేసేసి రాళ్ళన్నీ ట్రాక్టర్ కేసి పంపిస్తున్నాము. చాలా పని ఉందండి. రాజు, నాకు తెలిసి ఇల్లు కూల్ చేసిన డబ్బులతో కొత్త ఇల్లు కట్టుకోవచ్చేమో. మీరు కొక్లింగ్ దొబ్బుతుంటారు కదా, ఎప్పుడైనా నిధులు, లంకె బిందెలు, బంగారపు బకెట్లు ఏమైనా దొరికాయా?
దొరికైతే ఏం దొరకలే.
దొరకలేదా? నిజం చెప్పలే, దాచిపెట్టుకున్నావు కదా.
నిజంగానే.
వెండి, కనీసం వెండి అన్న దొరికిందా?
ఏం దొరకలే.
ఇత్తడి?
కొంతమందికి దొరికినాయి మళ్ళా.
ఆ?
కొంతమందికి దొరికినాయి.
కొంతమందికి దొరికినాయా, నీకు దొరకలేదా? సో కొంతమందికి దొరికినాయి అంట, నిజమేనంటండి. సో తమ్ముడు కొన్ని సీక్రెట్లు మెయింటైన్ చేస్తున్నాడు. పోలీసు వాళ్ళు ఎవరు మన వీడియోలు చూడరు, ఏం కాదులే చెప్పు.
లేదు మేడం, నిజంగానే.
లేదంట.
ఒకవేళ దొరికితే మనకిస్తారా, వాళ్ళు తీసుకుంటారు?
సరే, ఇప్పుడు ఇక్కడ దొబ్బుతున్నారు కదా, ఏమన్నా పెద్ద బంగారు బిందె దొరికింది అనుకో, మాకిస్తారా మీరు తీసుకుంటారా?
అది మీకే మేడం.
మాకేనా? సో మనకే ఇస్తారంట్లేండి, మనమే తీసుకు.
ఒకవేళ అది మీకు ఇచ్చి కుకింగ్ ఇస్తారేమో.
సరే కానీ బంగారు బిందె దొరికింది అనుకో, అది నీకు ఇస్తా, కొక్లింగ్ ఇస్తావా నాకు?
అంటే దాన్ని తాకలేం మేడం.
దాన్ని తాకలేమా?
ఆహా, తాకితే దానికి కొన్ని ఉంటాయి.
తాకితే ఏమైతుంది? మంత్రాలా?
ఆ,
భయపడుతున్నాడు. ఏం కాదు. ఇంతకీ కొక్లింగ్ ఎవరిది ఇది?
ఇది ఆలమూరు మహేంద్ర.
ఆహా,
ఎంత అవుతుంది కొత్తది కొనుక్కో?
కొత్తది కొనడానికి ఎంత అవుతుంది తమ్ముడు?
42 లక్షలు మేడం.
42 లక్షలంట. సో ఫ్యూచర్ లో కొక్లింగ్ కొని అంత స్థాయికి ఎదగాలి నేను అని కోరుకోండి. మీరు అందరూ బ్లెస్ చేయండి. మీకు ఎవరికి ఏం దొబ్బాలన్నా కానీ మా తమ్ముడిని పెట్టి దొబ్బిచ్చేస్తా. రోజుకి ఎంత ఇస్తారు నీకు ఇక్కడ పని చేస్తే?
పని చేస్తారా?
ఆ, నెలకా ఎంత?
నెలకు నెలకు మేడం. ఆ, 8,000 మేడం.
ఎంతట?
8,000 నెలకి?
ఊరి వాడారా మొత్తం పనిచేసింది.
అవును కదా. సో నెలకి 8,000 అంటే నేను 10,000 ఇస్తా. ఫ్యూచర్లో కొక్లింగ్ ఉన్నప్పుడు చెప్తాను. ఇప్పుడే జాబ్ మానేసావు, మళ్ళీ ఎందుకు వచ్చింది గొడవ?
ఆ,
నేను కొన్నాక చెప్తా, నీకు 10,000 ఇస్తా, ఓకేనా?
ఆ, ఓకే.
10,000 ఏంది, 15,000 కూడా ఇవ్వచ్చు. పాపం పిల్లాడు మంచోడు, లంక బిందెలు దొరికితే మనకే ఇస్తాడంట, అమ్ముకోవచ్చు. సో దీనిలోనైతే 2 పాములు వచ్చాయంట. ఒక పామేమో పారిపోయిందంట, ఒక పామేమో ఆడే ఉందంట. నీకోసమే అట్టి పెట్టిన లడ్డు వీడియో తీసుకుందు అని అన్నాడు. మరి ఆయన జోక్గా చెప్పినాడో సీరియస్గా చెప్పినాడో తెలియదు, కానీ సీరియస్గా నేనంట.
లేదు, సీరియస్గానే.
ఓయమ్మా, ఆ పాము ఎక్కడొచ్చింది, నాకు భయం భయంగా ఉంది, ఏ రాయి కింద ఉందో దేవుడా, నేను ముందు పక్కకు పోవాలి. నాకు అసలే పాములంటే, పామును చూడగానే నా గుండె అయిపోయినంత భయం అవుతుంది నాకు. సో హలో స్టార్ పాప, పాము ఉందంట పాము.
10వ తారీఖు దాని బర్త్డే చెప్పు.
సో ఈ నెల 10వ తారీఖు స్టార్ పాప బర్త్డే అంటండి. సో బర్త్డే కాదు, హ్యాపీ బర్త్డే చెప్పుమా. ఎట్ట చెప్పాలి చెప్పుమా, మా హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే అను.
నిద్రపోయి లేచి వచ్చిందని చెప్పినట్టు.
నిద్ర వైలేసి వచ్చింది కదా, సో అందుకని మాట్లాడుకోకుండా ఉంది. ఇందాక పాట కూడా పాడింది హ్యాపీ బర్త్డే అని. సో ఈ మిద్దె పడగొట్టాం కదండి, ఇదేంటంటే పొద్దున్నుంచి చేస్తున్నారు. ఇప్పుడు దాకా 30 ట్రిప్పులు తోలారనమాట ట్రాక్టర్ తోటి, మొత్తం పోపిచ్చాము. ఇంకా 3 ట్రిప్పులు వస్తుందంట. సో నాకు అనిపిస్తుంది ఏంటంటే మనం ఇప్పుడు కొక్కిలిన్ తోటి ట్రాక్టర్ తోటి పొద్దున్నుంచి చేస్తుంటేనే ఇంత టైం పడితే, 50 సంవత్సరాల క్రితం వాళ్ళు అంటే ఇప్పుడు ట్రాక్టర్లు మన కొక్కిలింగ్లు ఏం లేవు కదా, సో వాళ్ళు ఎద్దుల బండితోటి ఎన్ని ట్రిప్పులు మోస్తుంటారా అనిపిస్తుంది. ఎన్ని రాళ్ళు తీసే కొద్దీ వస్తానే ఉన్నాయి, తీసే కొద్దీ వస్తానే ఉన్నాయి. సో పొద్దున్నుంచి పని జరుగుతూనే ఉంది. నాకు తెలిసి రాజు ఒక జేసీబీ ఒక ట్రాక్టర్ కూడా ఈ రాజు బతికిపోతా నేను దొబ్బుకొని ఇద్దరికి ఎలా దొబ్బింది.
ఎందుకు వడ్ల మిషన్ కొనిస్తాను లడ్డు.
సంపాదించచ్చు. ఒడ్లు మిషన్ ఎందుకు?
అంటే దాంతో దొంగతనం చేసే దండిగా వస్తాయి.
దొంగతనం.
అంటే ఎవరి చేయాలి అంటే వాళ్ళు కోసుకొని వచ్చుకోవచ్చు నైట్ పోయి.
ఆహా అవును కదా, ఈ ఐడియా కూడా బాగుంది. కానీ కావిలు ఉంటారు కదా రాజు చెలికి, ఎవరు ఉండరా?
ఎవరు ఉండరు.
అట్లయితే వద్దులే రాజు, దొంగతనం ఎందుకు, మంచి కొనుక్కొని దొబ్బిద్దాం అంతే కదా.
దీంతో బంగారం కూడా దొరకచ్చు రేపు రాత్రి.
రేపో రాత్రో ఆ లంకి మీద దొరకచ్చు. ఎతుకు పావులన్నీ ముందు పావులు పైన లేవా? పాము చూపిస్తానన్నావు నువ్వు నాకు.
ఆయన కాడికి పోయి చూపిస్తాడు దగ్గరికి.
ఆయన కాడికి పోవాలా? వద్దులే, నన్ను కూడా దానిలో వేసి పంపిస్తాడు ఒక లోడు ఎక్కి ఎత్తండి అని. ఇంకా 3 ట్రిప్పులు వస్తాయండి. ఇప్పటికి 30 దోలు ఇచ్చాము. సో ఇంకా 3 వస్తాయంట. సో చాలా నిజంగా ఆ రోజులు ఎంత కష్టపడి ఉంటారు దాన్ని ఎత్తడానికి చేయడానికి. రాజు
మొత్తానికి వీడియో వచ్చిందా?
వీడియో అయితే వచ్చిందండి. రాజు బిజీగా ఉండడం వల్ల ఈరోజు ఛానల్లో వీడియో పెట్టలేకపోయాను. ఇప్పుడు పెడతావా రాజు?
ఇది అయిపోయినాక వచ్చి ఎడిట్ చేసి పెడదాం, ఏ టైం అయినా పర్లేదు.
అంతే అంటావా?
నిన్నటి నుంచి దొబ్బుతుంది లడ్డు మా యవ్వ. ఇదో ఈ యాప్ చెట్టు చుట్టూరు అరుగు కట్టేయాలంట.
అరుగు కట్టించే
అంటే ఆ తాగుబోతులు తిరుగుబోతులు బారకట్ట ఆడకనికి బాగుంటది కదా
బరకట్ ఆడుకుంటుంటాము బాగా కూకొని.
మా. ఇప్పుడు సరే కాదు, రాత్రులు ఎవరన్నా ఇద్దరు లవర్లు వచ్చి వండుకున్నారు అనుకో, ఏడ వండుకున్నారంటే రాజు వాళ్ళు అరుగు కాడ వండుకున్నారు, నాకు చెడ్డ పేరు రానికా.
తాగుబోతులు రానిస్తామా? ఎవరు బజార్లు ఎవరు రాలేరా? నేను ఎందుకు అంత దిగజారు ఉంటారా?
ఒకవేళ రాత్రి రగ్గప్పుకున్నా దిగజారి ఉంటారు ఏంది మా? ఒకవేళ జరిగితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
నాదిలే, నేనుండే కూడా
ఏ ఇదేమన్నా పెనుగొండ సుబ్బమ్మ గారు అంటారా? అనరే రాజు అరిగే అంటారు. నీ కాలం అయిపోయిందట మరి.
అంటారు రాజాలు. కానీ అవు నీదే అంట, అన్నీ కూడా అందుకయ్యే పేరు ఉంటుంది.
కాదు ఎందుకు నేర్చావు కానీ ఒక ఇల్లు కట్టించాలే.
ఇల్లు వద్దు బా, నాకు అరుగు పెడితే బరకట్ ఆడుకొని నాకు అరిగే, నాకు ఇల్లు వద్దు. అరుగు మీద గుకాల బాగా ఉండాలి నాకు.
సో మొత్తానికి అయితే కనుక మా యాప్ చెట్టు అమ్మితే లక్ వచ్చేదమ్మా.
ఈ శివాటి బాగా బండి వద్దు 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 అమ్మద్దు నైనా. ఆహా, బాగా చెట్టు కింద చల్లగా 10 మంది పనుకుంటారు, కూకుంటారు, కలుసుకుంటుంటారు.
బేసిక్గా ఏంటంటే ఈ ఊర్లో నేను ఒక 3-4 స్థలాలు కొన్నాను. ప్రతి స్థలంలో నాకు అది పెద్ద యాప్ చెట్టు ఉంటుందండి.
యాప చెట్టు ఆవు
ఇప్పుడు వెనకాల ఉంది కదా, ఇలాగే ఉన్నాయి. అంటే ఒకే ఒకటి నేను ఎంతో ఇష్టంగా పెంచుకున్నాను మా ఇంటికాడ ఉండే చెట్టు వాటర్ ఎక్కువ అయిపోవడం వల్ల చనిపోయింది తప్ప ఎక్సెప్టింగ్ అన్ని చోట్ల బాగున్నాయి, చాలా బాగుంది.
అయ్యా అయిపోయి చచ్చిపోతుంది. యాన్నే కొను, యాన్నే కొను, మంచి యాప చెట్టే.
మంచి యాప్ చెట్టు ఉంది.
యాడకొన్నే యాప చెట్టే నీడే ఉంటుంది మాకు. ఇద్దరు లేకుండా ఉంటారు.
చాలా పెద్ద పెద్ద యాప్ చెట్లు వచ్చాయి అన్ని ఇంతవరకు. సో ఏ ముసలి ఇప్పుడు నేను ఏంటంటే కనుక రేపు సేద్యం చేయించేసి ఇక్కడ మంచి రకరకాలైన చందనం చెట్లు నాటుతాం.
ఏనైనా
తర్వాత మా ఏవో పుష్ప సినిమాలో పుష్ప హీరో లాగా చందనం స్మగ్లింగ్ చేస్తుంది.
నాటు కాపలుండి దాళ్ళకు ఈ అరుగు నువ్వుకొని
కాదమ్మా, స్మగ్లింగ్ చేసేది నువ్వే కదా, నరుక్కొని అమ్ముకొచ్చేది దొంగతనం.
అమ్ముకుంటాను నరుకొని నా సొంత అమ్ముకుతుంది.
ఆహా, సొంత సొమ్ము కూడా పెంచుకోకూడదు మరి. సొంతంగా అంటే కనుక గంజాయి చెట్లు పెంచుదాం అనుకుంటున్నావు నువ్వు.
అవి గంజా ఎద్దు బా.
మరి
ఈ గణప చెక్కలు
గానప చెక్కలు కాదు, చందనం చెక్కలు.
సందనం అయితే మాండ్లు అవుతాయి, బాగా ఉంటాయి.
సో మాన్లు అవుతాయి, మళ్ళీ మాన్ల కింద కూడా కరగ కట్టేయమంటది.
అట్లా
కాబట్టి మాన్లు ఏం వద్దులేబ్బా.
అరుగు అంట అరుగు, ఏడ పోయి ఇంటికాడ కూర్చునేదిలే.
అరుగు కొంచెం మేలు రా నాన్న, 10 మంది రచ్చ.
ఈడ మేము అంగడి పెడతానమ్మా, పెనుగొండ సుబ్బమ్మ స్టోర్.
అందుకని రే పళ్ళు గిన్నెలు అమ్ముకుంటుంటారు అరిగేచ్చే.
నువ్వు ఇట్లాంటి చిల్లర బుద్ధులు పెడతావని నీకు అరుగు అయిపోయలే.
రే రమ్మేట అయ్యిరా, నువ్వు పండిస్తున్నావు చూడు, అవి ఈడ పెట్టుకొని అమ్ముకుంటారు అరుగు కట్టించే.
ఏవి? సరే సర్లే, ఏడు సాకలే, నీ బాధ నాకు అర్థమైంది.
అరుగు కట్టించే బాగా కూకని అమ్ముకుంటంట.
ఈడొద్దులే, ఆడ షాప్ పెడతాను ఆలగడ్డలో.
ఎవరు ఆలగడ్డ?
ఈడ నువ్వు ఏడ నువ్వు బార
బ్లాక్ లో అమ్ముకో, ఊర్లో మేము ఆలుగడ్డలు అమ్ముతాం. బ్లాక్ లో అమ్ముకోమని రాజు.
అది ఈడ అమ్ముకుంటా అరుగేసుకొని కూకొని చల్లగా లెక్కించానులే నేను.
నువ్వు ఏమోలే, ఏడన్నా అమ్ముకో, ఏమన్నా బతుకో నీ బతుకు. లడ్డకాయకి ఇచ్చావా? లడ్డు నీకేలంటలే లడ్డు.
లెక్క అంతా అంతా అన్ని లెక్కిచ్చా, నాకు పోతే చూస్తుంటాడు.
నమ్మకం లేదు స్వామి, ఏమనుకోగా.
సో మొత్తానికైతే లడ్డు నువ్వు పండిస్తున్నావు కదా లడ్డు, నీ పంటలన్నీ మా ఏవో అమ్మించాలంటే రోజు బో పెట్టు, అప్పుడప్పుడు చికెన్ బిర్యానీ పెట్టు, సరేనా?
అంతే చాలు చాలు, వద్దు నువ్వే చాలు నాకు జీతం ఏమొద్దు.
నెలకి జీతం వద్దా?
బియ్యం ఆల్రెడీ 4000 ఇస్తున్నాడని చంద్రబాబు నాయుడు ఓటు వేసేసింది కూడా అయిపోయింది.
నాకు నువ్వే నువ్వే ఇచ్చాడు ఇచ్చాడు ఎట్టేమి ఇచ్చాడు.
చంద్రబాబు నాయుడు ఇంతకు 4000 ఇస్తున్నాడా? ఇదే నమ్మకంతో ఉండాలా. నీకు ఒక్కదానికి 4000 ఇచ్చాలి. అంద ముసలోళ్ళకి మోసం చేసే టైప్ కాదులే, ఎందుకంటే ఆయన కూడా ముసలోడే కదా. ఇట్లా లేనిపోని ముసలోళ్ళకి అయితే ఎప్పటికీ అన్యాయం చేయడు.
అన్నీ చేయడు.
ప్రస్తుతానికి ఏంటంటే ఆ రెండు కొమ్మలు క్యాప్ చెట్టు కనిపిస్తుంది కదండి. సో ఆ రెండు కొమ్మలు ఏంటంటే అడ్డంగా ఉన్నాయంట. అమ్మ నన్ను దొబ్బేటట్టున్నాడే, దాన్ని పక్కకు జరుపుతా అని చెప్పి అయితే ఆ రెండు కొమ్మలు ఇరగదీస్తే ఇది ఇప్పుడు చూడండి ఈ చెట్టు పైకి వెళ్ళింది కదా, సో అది పక్కకి వచ్చింది, అది కూడా పైకి వెళ్తాదంట చెప్పారు పెద్ద మనుషులు.
నువ్వు కూడా
సో అందుకని అదే
ముసలి మనిషి మా యవ్వ.
ముసలామ డిమాండ్లు ఎక్కువైనాయి రాజు, నువ్వు బాగా దండి డబ్బులు సంపాదించాలి, ఒక అరిగేపిమంటుంది, ఒక పట్టేపిమంటుంది.
ఏమో నువ్వన్నా కొంచెం సాయం చేయగలడు.
సాయం చేస్తాలే రాజు.
మా యవ్వ ముఖం చూస్తే నాకే 10 రూపాయలు అనిపించంటది అప్పుడప్పుడు, పిచ్చగత్తలకు కొంటది వచ్చాం.
బిచ్చుకెత్తా లేకుంటా
వాయమ్మ
చెట్టు చెట్టు.
కొట్టేస్తున్నారులే, ఇదో మైక్ తీసుకో.
చెట్టు ఇరగ్గొడుతున్నారే, ఒక చెట్టు పెరగాలంటే ఎంత కష్టమో, కానీ కొమ్మలే లేండి ఇరగ్గొడుతుంది, దాని మొదులే ఎంత పెద్దగా ఉందో. సో మీకు దూరం నుంచి ఎక్కువ కనిపించట్లేదు కానీ దగ్గర వస్తే పెద్దగా ఉంది. ఇరగ్గొడుతున్నాడు ఆయన, ఇరగ్గొట్టన్నా లేచింది. అమ్మా అయ్యా, ఓరే అమ్మ బడవా, ఓరే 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 ఓరే. ఓకేనా రాజు?
ఇంకంతేనా? ఆ చిన్న కొమ్మ ఒకటి ఉందా అన్న? పెద్ద కొమ్మ లాగా కన్నా చిన్న కొమ్మ. చాలు చాలు. పొద్దున 10ంటికి వచ్చిందండి, ఇప్పుడు అరౌండ్ 6:30 అవుతుంది. నిన్న ఈవినింగ్ కొంచెం సేపు చేసిపోయింది.
ఎప్పుడైనా మాకు అవసరమైనప్పుడు.
అవును, నువ్వు కూడా చెప్తావు కదా మీ అవ్వకి అవసరం అవుతుంది ఫ్యూచర్లో, కోపం వచ్చినప్పుడు.
గుంత తీసి బాధ పెట్టిన కూడా మీ ఎవరు బాగా పనికొచ్చదని చెప్తుంది.
గుంత తీసా
ఆహా, లేదు లేదు, ఊరికే.
కోక్లింగ్తో
కుక్కలకి రావులే, అవి మనకు బాగా గుంతే నీకు రారు కదా, అందుకే ఆ కుక్కలకు తెచ్చి పెట్టి నేను నాకు గుంతే తీసాలకు.
అంతే.
నిజమే,
ఈజీగా ఉంటుందంట.
ఈజీగా ఉంటుంది. ఏ తీస్తాడు ఇన్ని యాప చెట్టు కింద అటు తీసి యాప చెట్టు కింద పాతి విడితి పోతాడు.
పాతి పెట్టి వద్దులే మన ఊర్లో ఉంటే కనుక మళ్ళీ ఇలా అలా సతాయించంటావు, మళ్ళీ నీకోసం శుద్ర పూజలు ఎవరు చేస్తాడు?
ఏ సతాయం లేరా నేను సిద్ధిపోయిలా ఏం లే, యాప చెట్టు నాన్నే
ఆడి ఆన ఊర్లో తీసుకొని షెర్లో పడేసి వచ్చాము నిన్ను.
చిల్లర వాడొచ్చా దయాన్ని పడతా నిన్నే.
ఎవరిని పట్టుకుని పట్టుకునే మా అవే కదా అనుకుని సైలెంట్ కొట్టాలి.
అదే దయాన్ని పడతా చిల్లర వాదంటే
ఏదన్నా కొంటున్నావు అనుకో, ఏం ఊరికి లెక్కలన్నీ అవులా చేస్తున్నావు లేచి వచ్చింది మీ అవ్వ. ఊర్లోనే ఉందంటే ఏం నీకు లెక్కలేమన్నా ఊరికి వచ్చినాయా ఊరికి వచ్చినాయా లెగిసి వచ్చి మరి నిన్ను దుమ్ము దులుపుతాది, మా నీ మీదకే తెస్తున్నాడు.
చెప్తా మరి రాయి తల్లి.
2 3 4 5 6 5500. 100 ఏమైనా ఉందా?
5,000 5,500
5600 కావాలి. 100 ఉందా?
లేదు. ఆ 100 నేను తీసుకొచ్చి ఇస్తాలే,
ఆడ
ముసలిదాని కాడ ఉంటుంది 100 ముసలి 500 ఇచ్చలే.
నేను తెచ్చిస్తాలే రాజు, ఒక నిమిషం ఆగు,
ఉంటా ఉండరమ్మా, ఎవక్కడ ఉంటుంది లేదు.
నేను ఇంటికి పోయి తీసుకొస్తాలే అంటున్నా.
పీకుతా అది వేసి
ముత్తదాకా దండి కొట్టదమ్మా.
చినిపోయినది ఏదో ఒకటి.
కొత్తది
చినిపి నోట అది.
ఇది సినిగిపోలేదా?
ముఖం చెప్తుందో నీకు.
అయిపోయిందా నీ బాధ?
పోయింది.
ఇదో
400
ఎందుకు ఇచ్చా నాకు?
2 3
పొద్దున నువ్వే నా పని చేసినది.
ఏం చేయినా చేయకుండా చేసింటే నాకు నువ్వేంది నాకు చెప్పేది?
4 అది ఎంత మామ?
నీ కొడుకు కాడు ఇప్పించుకో,
5400.
5400 అవుతుందా?
మా వాంతో ఇప్పించుకుంటావు లెక్క.
మీ వాడు నేను లేదు, మీ వాడు లేడు.
5500 ఉంది.
అంత సీన్ లేదు, నువ్వు కొడుకు కాడు ఇప్పించుకో.
4500 ఉంది.
నాలుగేనా?
జరా
500 అయితే 2 3 4 సరిపోయింది పో.
ఇక్కడ క్లోజ్ అయింది చూడ, బుక్లో రా, అది ఇక్కడ తీసేపో.
ఇంకో 100 నేను ఇచ్చా, వంట నేను ఇప్పించుకుంటా, వంట నేను ఇప్పించుకుంటాలే.
నువ్వు ఏం కాదులే తీసుకో.
వెళ్ళ.
ఉందే. సో మొత్తానికి అదొక 9, ఇదొక 5, 14,000, 10 ఒక 5, 15,000 దాకా అయింది.
15,000
కానీ జోక్ ఏంటంటే ప్రొక్లైన్కే 9,000 అయితే ట్రాక్టర్కి 6,000 అయింది.
రెండింటికే.
పోయిచావునా, thanks.
Second hand లో అమ్ముతానంటే చెప్పు కొక్లింగు, ఓ లచ్చ అయినా లచ్చ ఎక్కువైనా పర్లా, అంతేనా? ఓనర్ తర్వాత ఓనరా?
పని అయిపోయింది.
అబ్బా
అవ్వ
అన్ని మామూలు అయిపోయినా ఒక 100 ఇంటికి తీసుకుపోతాను రా ఇట్రా.
నిజంగానే.
అంతా అయిపోయింది పట్టు.
ఇప్పుడు ఒక 2, 3, ఒక 2 గంటల సేపు.